Laddu ప్రసాదాన్ని కలుషితం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని హిందూ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో పాదయాత్ర నిర్వహించారు. రాజోలు నియోజకవర్గం మలికిపురం మండలంలో బుధవారం గుడిమెళ్ళంక వంతెన దగ్గర నుండి మలికిపురం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు ఈ పాదయాత్ర కొనసాగింది. తిరుమల ఆలయం లడ్డూ ప్రసాదంలో జరిగిన కల్తీపై విచారం వ్యక్తం చేస్తూ వేలాదిగా హిందూ సోదరులు, విద్యార్థి సంఘాలు, వ్యాపార వర్తక సంఘాలు, హిందూ సంఘాలు తరలివచ్చి నిరసన తెలియజేస్తూ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని క్షమాపణ చెప్పారు. కల్తీ లడ్డు వ్యవహారంలో ఎవరైతే దోషులున్నారో వారందరినీ కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమం ఎమ్మెల్యే దేవ వరప్రసాద్, రాజోలు హిందూ పరిరక్షణ సమితి సమక్షంలో పోలిశెట్టి గణేష్, మండల బాబీనాయుడు, మేడిచెర్ల మోహర్, బల్ల సురేష్ పాల్గొన్నారు.
ఎవరైతే దోషులున్నారో వాళ్ళందరినీ శిక్షించే బాధ్యత మా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరిని మేము తెలియజేసుకుంటూ ఈ లడ్డు వ్యవహారంలో తగిన న్యాయం జరగాలి, దోషులు వెంటనే శిక్షించాలని ఇప్పుడున్న గవర్నమెంట్కి తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చేసిన సోదర సోదరులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంత విజయం చేయడానికి కృషి చేసిన రామారావు గారికి, గుప్పల పని గారికి, ఎంపీపీ గారికి, ఎంపీటీసీకి, భవన సాయి గారికి, పెద్దలందరికీ, వర్తక వ్యాపార సంఘస్థులు బంగారం గారు, అల్పతి హనుమంత్ గారు, మరియు స్థానికులకి, ప్రజాప్రతినిధులకి, గుప్పల పని మన గుప్పల వెంకన్న గారు, దయచేసి అన్య పేరు పేరు చెప్పాలని మా వీరమ మన భక్తులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకున్నాం.
దయచేసి ఇక్కడ మనం చేసిన కార్యక్రమాన్ని మన హిందూ పరిరక్షణ సమితి ద్వారా టీటీడీకి పంపిస్తామండి. మీరు దయచేసి పుణ్య కార్యక్రమంలో పాల్గొన్నందుకు కృతజ్ఞతలు. సంతకాలు మాత్రం ఖచ్చితంగా పెట్టాలండి. ఎందుకంటే ఇంత కార్యక్రమం చేసినట్టు మన ప్రతి ఒక్క గ్రామంలో మీ అందరికీ సభాముఖంగా చెప్పేది ఏంటంటే ఏ యాక్టివిటీ
జరిగిన వెంటనే ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ తర్వాత janasena పార్టీ నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏకైక వ్యక్తి బొమ్మల మగారు. ఇలా ఆయన హిందూ కోసం మాట్లాడటాన్ని హిందూ సంఘాల తరపున మేమందరం కూడా స్వాగతిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రానికి ఒక హిందూ నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజుల్లో రాజకీయ నాయకులందరూ కూడా మనం చూస్తూనే ఉన్నాం. మనం బయలుదేరినప్పటి నుంచి సెక్యులరిజం ముసుగులో ఏదైనా క్రైస్తవులకి ఏదైనా జరిగితే మాట్లాడేటటువంటి నాయకులు, ముస్లింలకి ఏదైనా జరిగేటటువంటి జరిగితే.
మాట్లాడే నాయకులు హిందువులకి జరిగితే ఏదైనా సెక్యులరిజం ముసుగులో ఇంట్లో కూర్చుని నాటకాలు ఆడుతూ ఉన్నారు. ఈ రోజున ఇక్కడ చేసేటువంటి నిర్వాహకులు మేము అడుగుతా ఉన్నాం, ఈ మైక్ పర్మిషన్ కూడా తీసుకున్నారమ్మా మీరు? ఇటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితిలో హిందూ సమాజం ఉంటుంది. ఈ రోజు నేను కాక మనం వినాయక చవితి చేసుకుంటుంటే పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వస్తుంది, ఎస్ఐ గారు సార్ రమ్మన్నారు, మీరు మైక్ పర్మిషన్ తీసుకోవాలని. ఇటువంటి దౌర్భాగ్యకరమైన పరిస్థితి మనకి అవసరమా? ఒక్కసారి ఆలోచించండి. రాబోయే రోజుల్లో హిందూ సమాజం సంఘటితంగా లేనట్లయితే మన మనుగడ కష్టమవుతుంది. మనందరం కులపరంగా ఇడిపోయాం, కులపరంగా ఇడిపోయి ఉన్నాం. కానీ హిందువులుగా కలిసి ఉండాల్సినటువంటి పరిస్థితి మనలో ఉండాలి. ఈ రోజు ఇదే పోలీసులు క్రైస్తవుల దగ్గరికి, ముస్లిం మసీదుల దగ్గరికి వెళ్ళడానికి సాహసం చేయరు. కానీ హిందువులు చిన్న విగ్రహం పెట్టుకుంటే వచ్చి పర్మిషన్ పెట్టుకోమని డిమాండ్ చేస్తా ఉన్నారు. ఇటువంటి విషయాలన్నీ కూడా హిందువులు మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా తిరుమల లడ్డు గురించి చిన్న విషయం చెప్పి నేను ముగిస్తాను. ఏదైతే రాజశేఖర రెడ్డి హయాంలో తిరుమల 7 కొండలు కాదు 2 కొండలు అని చెప్పి మిగతా 5 కొండల మీద చర్చి కట్టాలనేటువంటి ప్రయత్నం చేశాడు. అప్పుడు మీరెవరో కూడా ఇలా రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి లేదు. మీరందరూ రోడ్ల మీద దొరకలేదు, కానీ మీరెవరు సహకారం లేదు. అప్పుడు ఏదైతే తిరుమల వెంకటేశ్వర స్వామి జోలికి వస్తే శివచ్చ హృదయం విష్ణు విశ్వస్య హృదయం సహా శ్రీశైలం మండలం మూడో కన్ను తెరిస్తే ఇదే రాజశేఖర రెడ్డి మాడి మసైపోయాడు. తిరుమల జోలికి వస్తే ఏ ఒక్కడ కూడా బతికి పట్టకట్టినటువంటి విషయాన్ని ఇక్కడ నుంచి మీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అయితే వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు లేకపోతే శివుడు చూసుకుంటాడని కాకుండా మనం చేయాల్సిన పని మనం చేయాలి. కాబట్టి గత ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. తిరుమలలో అనేకమైనటువంటి అపవిత్ర.